హాయ్, మీరు బాగురా? నేను బాగానే ఉన్నాను. ఇప్పుడు బీరకాయలు ఉన్నాయి మన తోటలో, తెంపుకుందాము. ఇంకా ఇక్కడ బీరకాయ ఉంది, తెంపుకుందాము. ఇదే ఫస్ట్ ఈ చెట్టుకి అయితే ఇదే ఫస్ట్. ఇక్కడ రెండు ఉన్నాయి. ఏమన్నా దోమ కుట్టిందా ఏమన్నా గుచ్చుకుపోయిందా తెలియదు. కాయ అయితే మంచిగానే అయ్యింది, బారి బారి కాయలేను. ఇక 4 వెళ్ళాయి, గాయలు ఒక్కటి వెళ్ళింది కానీ ఇవాళ ఏరే చెట్లు ఇవాళ కూడా 4 వెళ్ళినాయి. ఇప్పుడు దొండకాయలనే తెంపుకుందాం. ఇంకా ఆకలి కట్టుకున్నాయి, ఇంకా ఎంత ఉన్నాయి అలా. ఇంకో అక్కడ గలీలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి దొండకాయలు, నువ్వు ఇక్కడ ఉన్నాయి. ఈ సందులు ఉన్నాయి, ఏం తీయకులే ఈ సందులో. ఈ చెట్టుకు 4 జామకాయలు ఎక్కడ నాలుగేడంగా ఉన్నాయి, రెండే కనబడతారు అనుకుంటారు. ఇక చూడండి, ఇంకో ఇక్కడంగా 2, ఇంకో ఇక్కడంగా 2. ఇవి ఇంకా జర కావాలి, ఇంకొక 6 రోజులు అయితే మంచిగా అవుతాయి. ఇక నిమ్మకాయలు అయినాయి, ఇంకొక 10 రోజులు అయితే మంచిగా అవుతాయి. ఇంకో ఇక్కడ మొదల కాడ కూడా పడ్డ చూడండి. బెండకాయలను అయితే తెంపుకుందాము. ఇవేమో చిన్న బెండ, 40 రోజులకు కాపు వచ్చేది. ఇదేమో పెద్ద బెండ, ఇదేమో టైం పడుతుంది. ఈ చెట్టే పెద్ద అయితే ఒక్క చెట్టు 10-15 కొమ్మలు పోస్తుంది. అటువంటి బెండ చెట్టు ఇది. ఇంకా ఇక్కడ ఉన్నాయి తెంపుకుందాం. ఇవన్నీ చిన్న చిన్న బెండలే అయితే తెంపినప్పుడల్లా మన కూరకు సరిపోను కాయలు. ఇంకా ఇక్కడ ఇంకా ఎంత ఎంత పొడుగు అయింది, ఎంత భారీగా అయింది. ఇంకా ఎంతెంత పొడుగున్నాయి కాయలు, లేతగా ఉన్నాయి. ఇంకో ఇది ఇంత పొడుగు, ఇంకో కాయలు. ఇంకో వారం రోజులు అయితే ఇంకో ఇదంతా పిందనే. ఇంకా ఇవి మన చిన్న బెండలు మంచిగా వస్తున్నాయి, ఒక్కొక్క దానికి 3-4 పిందెలు పడేసి చూడు. ఇప్పుడు వంకాయలు తెంపుకుందాం.
ఇంకా ఒక్కొక్క తాన రెండు మూడు. ఇంకా ఇంట్లో పెట్టింది చూడు. ఆనలు పడితే ఇంకా అంతా పూత పూత పిందె. ఇంకో ఇవన్నీ వంకాయ చెట్లే. ఇంకో ఇవన్నీ అన్నీ ఒక్క లైన్ కొట్టిన చూడండి. తొడవలు గిదిగిత్తున్నాయి, కట్ చేసే వరకాలు. ఇంకా దీనికి ఉన్నాయి. ఈ చెట్టు అయితే వెళ్ళినప్పుడల్లా 5, 6. ఒక్కటే చెట్టు పెట్టినా ఎంత పెద్దగా అయింది. జతలు జతలే ఎప్పుడు కాసినా ఈ చెట్టు. ఈ కమలంకాయల చెట్టు, ఈ చెట్టు పేరు కమలంకాయ చెట్టు. 8 కాయలు వెళ్ళినాయి. ఇంకో ఇవన్నీ అవే. ఇంకో ఇవి అవి కావు కానీ ఇంకో ఇవి 8 కాయలు వెళ్ళినాయి. ఇది పెద్దదాంటే పెట్టాలి. ఒక్కటే చెట్టు పెట్టినా ఎన్ని పంగలు వచ్చినాయి చూడు, దాదాపు ఒక 20. ఇది సపరేట్గా ఒక్కటే చెట్టు ఒక్క పెద్ద డబ్బులో పెడితే ఎంత పెద్దగా అయింది చూడు. మంచి కాత పూత పిందెలు కాయలు మంచిగా అవుతున్నాయి. ఇక్కడ ఉన్నాయి ఇంకా కూడా ఉన్నాయా? ఇంకో రెండు. ఇంకో ఇక్కడ ఉన్నాయి కాయలు. చెట్టు చూస్తే చిన్నగానే ఉంది. ఈ కాయలు చూడు, పంగలు ఒక 15 పంగలు ఉన్నాయి. ఈ చూడండి, దీనికి ఒక రెండు ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా ఉన్నాయి. ఈ గితిగిత్తున్నాయి కాడలు, కత్తెరనైనా పెట్టి వస్తలేదు. అట్టనే ఉన్నాయి సేమ్. మొన్న అంగట్లో కూడా ఉన్నాయి ఆదివారం నాడు. ఇక్కడ అది ఈ చెట్టు. ఈ తోటకూర చూడు, ఈడ ఈ డ్రబ్బులా అక్కడ ఇదంతా తోటకూరనే. ఇంకో ఇదంతా తోటకూరే. ఇక్కడ నుంచి పడితే ఇది లైన్ మొత్తం తోటకూర, పాలకూర, సుక్కకూర. ఇంకో ఇవే. ఇప్పుడు తెంపుదాం పట్టు. ఇక ఇప్పుడు ఎంత మంచిగా ఉంది, ఇంత పురుగు లేకుండా. ఇంకో ఇటువంటివి పెద్దవి తెంపి, ఇగో ఇటువంటివి చిన్నవి వదిలిపెట్టిన. ఈ వాటికి 6 రోజులు, 6 రోజులకి ఎంత పెరిగింది చూడండి. ఒక్క మొదలకు దీన్ని అయితే లెక్కే లేదు ఇక. ఎన్ని మాటలు కట్ చేసిందో నాకే తెలియదు. ఇంకా ఎంత లాభం చూడండి. ఇంకో ఈడ ఏమన్నా గడ్డి గిట్టు ఉంటే గిసోటి పీకి తీసేయాలి. ఇంగో ఈ మొదలు, ఈ మొదలు, ఈ మొదలు. ఇంకో ఒక్క కిలోనే ఇంకో ఇంత వెళ్ళింది. ఇంకా అలా పాలకూర ఉంది, ఇలా కూడా ఉంది, పెద్ద పెద్దది కట్ చేద్దాం. ఈ మనం ఆర్గానం పండించుకున్న ఆకుకూరగాయ ఎంత బాగుంటుంది. మనము జర కష్టపడమనుకో, ఇంకో ఇంకో ఇట్లా మంచి మంచి ఆకుకూరలు కూరగాయలు వెళ్తాయి. ఎంత బాగుంది చూడండి, తేటగా ఉంది. ఇంకో ఇక్కడ కూడా ఉంది. ఇలా గోంగూర చెట్లు, ఎందుకంటే అండ 2-3 గింజలు, కొన్ని ఏమో పసల పెంటలనే వచ్చినాయి. పసల పెంటలలో వచ్చినాయి కూడా తీసేయొద్దు. అది కూడా తోటకూరేనా. ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు కట్ చేసిన పొదని, ఈ పొద, ఈ చెట్టు ఎన్ని మాటలు కట్ చేసినాం అంటే పిడికడు పిడికడు వెళ్తుంది ఎప్పుడు తెంపినా. ఇంకో ఇటువంటి ఈ చిన్న చిన్నవి అన్నీ, ఈ చిన్న చిన్నవి అన్నీ ఇంకో ఇట్లా అవుతాయి మనం 4, 5, 6 రోజులకే. ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ పాలకూర పెట్టినా, ఈ 2 చెట్లు ఉన్నాయి ఉండని అని ఇప్పుడు కట్ చేసుకుంటే ఇంకో ఇది పాలకూర పెద్ద అవుతుంది. ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఇంకో ఇంట్లో ఉంది తోటకూర. అది నిన్న, అది మొన్ననే తీసేది ఈడే, కానీ తీయక ఇగో గిట్ట పూత వస్తుంది. ఈ చిన్న చిన్నదే పూత, ఇది తీసేసుకుంటే లేతగా ఉంది తోటకూర. ఇది ఎర్ర తోటకూర అంటారు. ఇంట్లో వంకాయ చెట్లు వేసిన, ఇదంతా జంగల్గా ఉందని ప్లేస్ ఉందని పాలకూరతులు పోసిన. పాలకూరతులు, పాలకూర చూడు ఎట్లా వచ్చింది, పాలకూర బాగా వచ్చింది. అందులో తోటకూర ఏమన్నా ఒకదానికి ఇట్లా బూజు వస్తుంది. ఇక్కడ కూడా ఉంది. ఇంట్లో బెండ చెట్టు పెట్టిన రెండు. ఇక్కడ ఉంది తోటకూర.
ఇంకో జంగల్ ఉంటే ఇట్లా ఇంత ఇంతలా దంట్లతో వస్తాయి. ఇంకా ఇది పెరగాల కానీ మనము బాగానే ఉందని ఇంకా మనకి ఇంచకే కానీ తెంపుతున్నా చూడు, లేత కూర. ఇంకో ఇది పాలకూర, అన్ని పాలకూర గింజలు పెట్టినా కొంచెం తోటకూర కూడా ఉంది ఇంట్లో, తెంపుకుందాం. ఇది గుంటగారగడ చెట్టు, దీన్ని కూడా చేద్దాం, ఇది అవసరం వస్తుంది. ఇంకో ఈ డ్రబ్బులు ఉంది, ఈ డ్రబ్బులు ఉంది, దీన్ని ఇప్పుడు కట్ చేద్దాం. ఇంకో ఇప్పుడు తోటకూర కట్ చేసుకుందాం. తోటకూర అంతా కట్ చేద్దాం. ఇలా ఈ సాన మాటలు కట్ చేసి మొదళ్ళు లావు లావు అయినాయి. ఇక ఇది తీసేసి పాలకూర దటక పాలకూర గింజలే పెడతా. ఇంకో ఇక్కడ ఉంది తోటకూర. ఇంకా ఇంత ఎర్ర గోంగూర గింజలు అలికిన ఇంకో ఈ గోంగూర ఇంత పెద్దగా అయింది. ఈ తోటకూర చెట్టు పడ్డది, ఇదివరకు ఒకసారి కట్ చేసిన, ఇంకో ఇప్పుడు కూడా కట్ చేస్తున్నా చూడు. ఇంకో ఇదంతా గోంగూరదే. ఈ చిన్న చిన్న ఉంచుకుంటే మళ్ళీ కూడా ఇగో ఇట్లా అవుతాయి. ఇంకో ఇక్కడ కూడా ఉంది, డబ్బాలు ఖాళీగున్నాయని ఇవి తోటకూర గింజలు, రెండు పాలకూర గింజలు వేసిన మొలిచినాయి. ఇంకో ఇక్కడ తోటకూర ఉంది. ఇది నీళ్ళ ట్యాంకులు, ఈ నీళ్ళ ట్యాంకులు సరిసాగం చేసి ఒక దాంట్లోనేమో తోటకూర, ఒక దాంట్లోనేమో గోంగూర అలికిన. ఇంకో తెంపుతా ఉంటే ఇగో గిట్లా నేను వేసడమే పలసగా వేసిన, చెట్టు లావలావు అయ్యి ఏంది పంగలు పోసాయని వేసడమే పలసగా వేసిన. తెంపినప్పుడల్లా ఇన్ని ఆకులు ఆడిన్ని ఆడిన చెట్లు ఉన్నాయి కొన్ని, ఇన్నేమో సపరేట్ ఇండ్లు వేసిన. కూలర్ డబ్బు ఇది, జుట్లు ఉంచాలి, ఆకులాకులే తెంపుకోవాలి. ఇగో ఈ జుట్లు ఉంచాలి, ఈ మొగులు, మొగ్గు అంటారు, జుట్టు అంటారు. ఇది ఉంచి ఇగో ఈ ఆకులాకులు తెంపుకోవాలి. ఇక అది ఆ మొగ్గు అనేది పెరుగుతుంది గట్ల. ఓ ఇంట్లో గోంగూర ఉంది, పెట్టుకుని తెంపుకుందాము. ఇంకో తెంపుతా ఉంటే ఎగురు పెడుతుంది.
ఈ చిన్న చిన్నవి కూడా ముదిరింది మంచిగా, పుల్లగా బాగుంటుంది. ఈ తుర్క గోంగూర, ఎర్ర గోంగూర పుల్లగా ఉంటుంది, ఇదే రుచి ఉంటుంది. పలస పలసగా ఉంటే గోంగూర చెట్లు గిట్లా గిట్లా అవుతాయి. మనం ఈ ఆకులాకులు తెంపుతుంటే ఇట్లా ఆకులాకులు తెంపుకుంటుంటే ఈ మొయ్యి ఉండనియాలి. ఈ మొయ్యి ఉంటే పెరుక్కుంటూ వస్తుంది. ఆడ కొన్ని ఆడ కొన్ని చెట్లు ఉన్నాయి. ఒక దాంట్లో ఏమో సపరేట్గా ఉన్నాయి డబ్బలా. ఆడోటి ఆడోటి గింజలు పెడితే మంచిగా ఆడోటి ఆడోటి మన కూర మందం వెళ్తున్నాయి. ఈ గోంగూర ఇంట్లో పాలకూర ఉంది. ఈ ప్లేస్ ఖాళీగా ఉందని వంకాయ చెట్లు వేయంగా ప్లేస్ ఖాళీగా ఉందని ఇవి పాలకూర గింజలు పెట్టినా. ఇంకో ఎంత పెద్దగా అయింది చూడండి, తేటగా బాగుంది, లేతగా ఉంది. ఇది మంచిగా ఉంది. కత్తెరతో ఇక్కడ చేస్తా పట్టు. ఇంకో ఇట్లా ఈడిగిడి ఉన్న ఆకులు రావేం రా, ఏరుకోవాలి ఇట్లా. ఇంకో ఇక్కడ కూడా పాలకూర చెట్టు, పాలకూరనే ఉంది. ఇంకో ఇదంతా పాలకూర నేను. ఇంకో ఇక్కడ ఈ డ్రబ్ల, ఇంకో అక్కడ కూడా ఉంటే ఇగో ఇంట్లో కూడా ఇదేమో చిన్నగా ఉంది, ఇంట్లో కూడా పాలకూరే. ఇప్పుడు ఈ పాలకూర తెంపుకుందాం. చిన్న చిన్న వదలాలి. ఇంకో ఇట పెద్ద పెద్ద తెంపుకోవాలి. ఇంకో ఈ పెద్ద పెద్ద ఈ పెద్దగా తెంపుదాన్ని. ఇంకా ఈ పెద్ద పెద్ద తెంపుకొని చిన్న చిన్నవి వదిలిపెడదాం. ఎందుకంటే ఈడే పెద్ద చాలా పెద్దగా అవుతుంది. అందుకనే ఈ మనకు ఈ పెద్ద పెద్ద తెంపుకొని చిన్నవి వదిలిపెడదాం. ఎంత వెళ్ళింది, బుట్టెడంత వెళ్ళింది, మన ఇంటి మందం సరిపోద్ది. డబ్బుల సుక్కకూర ఉంది, ఎంత మంచిగా వచ్చింది చూడు. పలస పలసగానే పెట్టినా. అవి లంపలు ఇంత ఇంత లావు లంపలు పోస్తాయి కాబట్టి పంగలు పోస్తాయి, చెట్టు లావు లావు అవుతుంది. ఈ మనం ఆకులు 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 ఆకులే కట్ చేసుకోవాలి, మనకు అవసరం ఉన్నాయే కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద పెద్ద కట్ చేద్దాము.
ఎంత మంచిగా వచ్చింది చూడు, పుల్లగా మంచిగా ఉంటుంది. మంచిగా మట్టి మక్కింది, ఎంత బాగా వస్తుంది చూడండి. కట్ చేద్దాం ఇది. ఇప్పుడు ఓ గిట్ట లంపాలు పోస్తుంది. ఇంకో ఇది ఎట్లా పోసింది చూడు అట్లా. ఈ తులసామ ఉంది, ఈ తులసామ తీసుకుని దేని నన్ను వేద్దాం. దీంట్లో సపరేట్గా ఏ చెట్టు ఉండనియదు సుక్కకూరల, ఈ డబ్బులు దేన్ని ఉండనియదు. ఇంకా పూలు తెంపుకుందాము. ఇది నేనే గిద్ద పుల్ల తెచ్చి పెట్టినా. ఇదొక ఏరే చెట్టు, ఇది మందార చెట్టే, ఇది మందార చెట్టే, కానీ అలాగలాగా. ఇక్కడ గులాబీ పూలు తెంపుకుందాము. ఇప్పుడు గులాబీ పూలు ఇంకో ఇటువంటివి ఆరిపోతే తెంపి ఇక్కడ పక్కకి వేసుకోవాలి. చెట్టుకు బలం ఉండదు, తెంపేయాలి. ఇక్కడ ఈ మిరప చెట్టు దీని మీద కొరిగింది. ప్లేస్ లేక చిన్న ప్లేస్ ఆయ్ దగ్గర దగ్గర అయిపోయినాయి. ఇప్పుడు కొన్ని కనకాంబరాలని తెంపుకుందాము. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని పచ్చికాయలు ఉన్నాయి ఇక్కడ. ఆడ కొంచెం ఆడ కొంచెం తెంపుదాని పచ్చికాయలు. అయినా అయినా కాయలు తెంపుకుంటే పూత ఇగురు వస్తుంది, పూత వస్తుంది, కాయలు వస్తాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఈ చెట్టు అయితే తెంపుతా ఉంటే ఇగురు పూత కాత కాయలు అయితే మాకు ఎన్ని కాయలు వెళ్తున్నాయి. ఈ కాయలు ఏం కాయలు కానీ ఓ 4-5 కాయలు వేసుకుంటేనే కూరలు వేసుకుంటేనే కూరలు సరిపోతున్నాయి, అంత కారం ఉంది.
ఇంకో మన తోటలో ఈరోజు జంబో హార్వెస్ట్ కూరగాయలు. ఆకుకూర అయితే ఇంకా చెప్పేదే లేదు. ఇగో ఇంత ఆకుకూర, సుక్కకూర, ఇది తోటకూర, సుక్కకూర, ఇదేమో పాలకూర, ఇదేమో గోంగూర, వంకాయలు కిలన్నీ, కొన్ని దొండకాయలు, కొన్ని బెండకాయలు, బీరకాయలు, ఇవి ఏంటి పచ్చికాయలు. ఈ గోంగూరలకు సరిపోను. ఓయమ్మో, మస్తు మస్తు కారం ఉంటుంది. అన్ని కాయలు వెళ్ళినాయి. ముదురు చెట్లు మంచిగానే వెళ్తున్నాయి. ఇంకో ఇవి ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు. మొత్తం చూస్తే చెట్లు కనబడతాయి, కాయలు తెంపుతుంటే, ఆకుకూర తెంపుతుంటే తెలుస్తుంటుంది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మేము ఇప్పుడు ఒక గంట సేపటి నుంచి తిప్పలు పడుకుంటూ వచ్చినాం. మీకు ఒక సెకండ్ కూడా పట్టది. ఒక సబ్స్క్రైబ్ చేయండి, చేయను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియో మరొక వీడియోలో కలుస్తా. వచ్చే వీడియోలో జామకాయలు, ఎటివి దానిమ్మకాయలు వెళ్తాయి. మీ మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్. ఓకే.